హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసండి చికెన్ వెజ్ బిర్యానీ అండి. ఓకేనండి, చికెన్లో మసాలా సరుకులు అన్నీ వేసుకునండి, మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం పుదీనా వేసుకోవాలండి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. అన్నీ నేను చూపించినట్టుగా మంచిగా వేసుకునండి, కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఓకేనండి, కొంచెం ఆయిల్ కూడా పోస్తానండి. ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మేమైతే ఫస్ట్ టైం వీడియో చేస్తున్నామండి, యూట్యూబ్ వీడియోస్. ఓకేనండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఓకేనండి, నేనైతే కొంచెం పుదీనా వేస్తానండి. వేసి కలిపి మూత పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే కొన్ని ఆనియన్స్ వేయించుకోవాలండి, గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలండి. ఒక టమాటో వరకు కోసానండి, వేసుకోవచ్చండి. వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసుకోవాలండి. ఓకేనండి, ప్లీజ్ అండి మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే కనుక. సరేనండి, చూడండి ఇలా మంచిగా చికెన్ మొత్తం వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. ఓకేనండి, చూడండి కొంచెం మసాలా వేసుకున్నానండి, గరం మసాలా. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా కలిపి కట్ చేసానండి, కొంచెం పైన వేసుకున్నానండి, పైన వేసానండి. ఓకేనండి, కొంచెం మగ్గించుకోవాలండి. అలాగే మన బిర్యానీ కోసం అండి కడాయి పెట్టుకోవాలండి. బిర్యానీ సరుకులు, ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకుని మంచిగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. చాలామందికి వచ్చండి, రాని వాళ్ళ కోసం అండి. ఓకేనండి, మన దగ్గర ఉన్న కూరగాయ ముక్కలు ఏముంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్, బంగాళదుంప ముక్కలు వేసానండి. వేసుకుని బాగా వేయించుకోవాలండి. అలాగే కొంచెం పసుపు వేసానండి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. బాగా వేయించుకోవాలండి. ఓకేనండి, అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొంచెం వేయించుకోవాలండి. ఓకేనండి, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి పైనుంచి. ఓకేనండి, అలాగే నీళ్ళు తగినంత నీళ్ళు పోసుకోవాలండి. బియ్యం చూసుకుని పోసుకోవాలండి. ఓకేనండి, నేనైతే మిల్లి మేకర్ కూడా వేసానండి. చూడండి, నేనైతే మిల్లి మేకర్ కూడా వేసానండి. శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలండి మిల్లి మేకర్. ఓకేనండి, అలాగే బాయిలింగ్ అయిన తర్వాత రైస్ కూడా పోసుకోవాలండి. చూడండి, వెజ్ బిర్యానీ అండి. చూడండి, మనకైతే వెజ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.